జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం, వర్ధిల్లాలి పోలంరెడ్డి కుటుంబ సభ్యుల నాయకత్వం. కోవూరు నియోజకవర్గం తరపున జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి.
మనం గ్రామాల్లోకి వెళ్దాం. ఉన్న యాభై రోజులు
నెల్లూరు పార్లమెంటుకి కాబోయే పార్లమెంటు సభ్యులు పెద్దలు.
రెండు సార్లు అతి కొద్ది.
నమస్కారం. ఈరోజు ఈ పరిచయ కార్యక్రమం సీనన్న దినేషు ఏర్పాటు చేసిన దానికి వాళ్ళిద్దరికీ నా నమస్కారం, స్పెషల్ నమస్కారం అది. ఎందుకంటే మీ అందరి ముందు ఈరోజు మీ అందరితో పరిచయం కావడం కూడా మా ఇద్దరికి ఒక మంచి పరిణామం అనాలా. నేను ఈ ప్రత్యక్ష రాజకీయానికి మొదటిసారి నేను పోటీ చేయడం, ఈమె కూడా ప్రశాంతి కూడా మొదటిసారి. సో ప్రతి ఒక్కరూ సహకారం మాకు అందించాలా. మీ అందరూ కష్టపడి దినేష్కి మీరు ఎట్లా కష్టపడి చేయాలనుకున్నారో అట్లే మమ్మల్ని కూడా అనుకొని మా ఇద్దరిని కూడా ఆమెని ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా మీరందరూ గెలిపించాలా. ఒక మాట మటుకు ఇప్పుడే ప్రశాంత్ చెప్పినట్టు మీకు ఎప్పుడు కూడా ఒక అనవసరమైన దాన్ని ఏమంటారో అపోహ కల్పించున్నారు మన ప్రసన్న కుమార్ రెడ్డి వీళ్ళు. ఏమనంటే మూడు గేట్లు దాటాలా అని. ఆడు ఏ గేట్లు దాటపడలేదు.
మేము మూడు గేట్లు దాటాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ప్రతి ఒక్కరికి ఏ అవసరం ఉన్నా మీ మీరు తప్పకుండా ముందుకు రావచ్చు. వచ్చి మేము ఒకవేళ ఎక్కడన్నా బయట ఉన్నా మీకు దినేష్ ఉన్నాడు, మాది కూడా దినేష్ ఒకటే, మేము ఒకటే, అదేం తేడాగా ఏమి ఉండదు. సో అటువంటిది మీరెవరు కూడా డౌట్లు పడలేదు. ఇప్పుడే రవి చెప్పినట్టు లేగుంటపాటులో కూడా మేము యాక్చువల్ లేగుంటపాటు కోవూరు కిందనే వస్తుంది. అక్కడ కూడా దాదాపు నెల్లూరు కంటే కూడా అక్కడ ఎక్కువ రోజులు ఉంటుంటాం మేము. ఆ ఏరియా వాళ్ళకి కూడా మీ అందరూ మీ అందరికి వాళ్ళందరికీ కూడా తెలుసు. లేగుంటపాటు కానీ, ఆ వేగూరు, ఆ సీతారాంపురం కానీ, ఆ ఏరియాస్ అంతా అక్కడ చాలా కార్యక్రమాలు మేము డ్రైనేజ్ కానీ గుడులకి కానీ ప్రతి ఒక్కటి కూడా మేము నెత్తినేసుకొని మా ఊర్లాగా సొంత ఊర్లాగా ఆ ఏరియా అంతా కూడా కొంచెం డెవలప్ చేసి ఉన్నాము. దాదాపు మా ఎంపీ నిధుల నుంచి కోవూరుకి మూడు మూడున్నర కోటి ఇచ్చినాం. జొన్నవాడ టెంపుల్ కాడ కానీ ఇంకా వేరే ఊర్లలో డ్రైన్స్ అని రోడ్స్ అని దాదాపు మూడున్నర కోటి పెట్టి మేము కోవూరు కాన్స్టిట్యున్సీకి, ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీకి నా నిధుల నుంచి ఇచ్చున్నాం. సో కోవూరు మీద తెలియని తెలియని ఇది కూడా చేసి ఉన్నాం మేము, మంచి చేసి ఉన్నాం. అట్టే మాకు కామాక్షమ్మ గుడి, అక్కడ కూడా ఆ గుడిని వెడల్పు చేయించి పెన్నా నది సైడు ఆ విస్తి ఆ వెడల్పు చేయడం కూడా దాన్ని మేమే టెంపుల్ వాళ్ళకి చెప్పి దాన్ని వెడల్పు చేయించి ఒక శుక్రవారం శుక్రవారం నాడు ఆడ పడుకునేదానికి కూడా ఆడ రాత్రి ఆడ స్థలం సరిపోదని చెప్తే ఆ రోజు మేము ఈ గుడిని దీన్ని వెడల్పు చేసి ఇటువంటిది ఇబ్బంది లేకుండా ఎవరైనా బయట నుంచి వచ్చేవాళ్ళు కానీ అక్కడ వాళ్ళు కానీ అందరికి కూడా నిద్ర చేసేదానికి ఇబ్బంది లేకుండా రెండు పక్కల మీరు గుడి చూడండి వెడల్పు చేయించాం. ఇటువంటి అన్ని ఎవరో చెప్తే కాదు, ఆడకు పోయినప్పుడు వాళ్ళు ఈ ఇబ్బంది పడుతున్నామంటే ఆ ఇబ్బందిని మేము వాళ్ళకంటే ముందే ఇదంతా మేము చేయిస్తాంలేండి అని చెప్పి ఇప్పుడు మీరు ఆ జొన్నవాడ మీ కో మన కోవూరు కిందనే వస్తుంది, మీరు చూడండి ఆ గుడి ఎంత వెడల్పు చేయించున్నాం. ఇటువంటి అన్ని మీకు మాకు తెలియకుండానే కోవూరులో చేస్తున్నాం. ఈరోజు కోవూరు అభ్యర్థిగా రావడం దినేష్ చెప్పాలంటే పాపం కష్టపడ్డాడు. కానీ ఇప్పుడే బీదా రవిచంద్ర చెప్పినట్టు ఆ పై దైవ నిర్ణయం అనాలా, ఆ దేవుడే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. అతని యాక్సెప్టెన్స్ కూడా మా అందరికి కూడా మంచి అయింది. ఖచ్చితంగా కోవూరు కూడా మీ అందరికి కూడా మంచి అవుద్ది. కానీ మేము ఒక మెట్టు ప్రశాంతి చెప్పినట్టు ఎక్కువే ఉంటది మా. సో మీ అందరూ ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఏదో మార్పు వచ్చిందే, రేపు వీళ్ళతో ఎట్లా బాగా వెళ్తూ అనేది ఆ డౌట్లు ఎవరికి పర్లేదు. మేము మామూలు మనుషులమే. ఆ అపోజిషన్ వాళ్ళు చెప్పే మాటలు మటుకు నమ్మబాకండి, అది ఒక్కటే. ఎందుకంటే చాలా మంది వచ్చి నాకు లేదు మీ ఇక్కడ ఇంట్లోకి రాలేరంటే, కలవరంటే, మనుషులతో మాట్లాడరంటే అది అది నచ్చటంలా నాకు. మేము అందరితో కలిసేవాళ్ళమే, అందరితో నడిచేవాళ్ళమే. సో మీ అందరికీ కోరుకునేది ఒకటే, ప్రశాంతంని ఎమ్మెల్యేగా గెలిపించండి, నన్ను ఎంపీగా ఓటేసి గెలిపించండి.
ఐదు లక్షల మెజార్టీ, ఐదు లక్షల మెజార్టీ.
వద్దు, ఐదు లక్షలు వద్దు, అంత పెద్ద మెజారిటీ పర్లేదు, గెలిపించండి చాలు. అందరికీ నమస్కారం.
Yeah.